సో మనం చూసుకున్నట్లయితే శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు రావడం జరిగింది. సో ఏపీలో వాతావరణ పరిస్థితులు మారాయి. అవును, ఏపీలో వాతావరణ పరిస్థితులు అయితే మారినాయి అనమాట. సో మనకు ఉపరితల ద్రోణి ప్రభావం ఏదైతే ఉందో ఇది ఎలాగా మనం చూసుకున్నట్లయితే కర్ణాటక, అదేవిధంగా దాంతోపాటు ఇక్కడ మనకి తెలంగాణ ఏరియాకి అయితే వెళ్ళడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్లో మనకి ప్రజెంట్ అయితే వాతావరణ పరిస్థితులు అయితే తగ్గినాయి అనమాట. అటు విశాఖపట్నం నుంచి పట్టుకొని ఇక్కడ నెల్లూరు వరకు కూడా దీనికి సంబంధించి ప్రభావం లేదు. అయితే మనకి ఇక్కడ విజయవాడ, గుంటూరు ప్రాంతంలో మాత్రం కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. దాంతోపాటు మనకి ప్రకాశంలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. అయితే ఇక్కడ మనకి విజయవాడ కావచ్చు, నెక్స్ట్ గుంటూరు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ప్రకాశంలో కొన్ని ప్రాంతాల్లోనూ కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు పడే అవకాశం ఉంది. అదేవిధంగా విజయనగరంలో ఏజెన్సీ ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఆ విధంగా అయితే ఉండబోతుందన్నమాట. అయితే రాయలసీమలో మాత్రం మనకి ఎండలు అయితే కాయబోతున్నాయి. దీనికి సంబంధించి ముఖ్యంగా చిత్తూరు, నెల్లూరులో ఎండలు అయితే కాస్తాయి. అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రాంతాలు మినహాయించి మిగిలిన ప్రాంతాలు అయితే వర్షాలు పడే అవకాశం అయితే లేదు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.